ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ భగవాన్ శ్రీ సత్యశ్రీ మందిరం నందు ఉదయం 5 గంటల నుంచి శేషహారతి, అలాగే అభిషేకము, అలాగే మధ్యాహ్న హారతి, అన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఈ సాయంత్రం వరకు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం సుమారు 8,000 నుంచి 10,000 మంది దాకా అవుతారు అనుకుంటున్నాం. ఆల్రెడీ జరుగుతూ ఉంది, జరుగుతుంది. ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు ఆ బాబా వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. భక్తమహాశయులందరికీ నమస్కారం. సద్గురు సాయినాథ స్వామివారి యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా విశ్వావసునామ సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామంలో వేంచేసినటువంటి దక్షిణ షిరిడీగా పేర్కొందినటువంటి శ్రీ సద్గురు సాయినాథ స్వామివారి మందిరంలో నేడు ప్రాతకాలం నుంచి కూడాను భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చేసి స్వామివారి దర్శనాలు చేసుకొని ఆ యొక్క స్వామివారి యొక్క కరుణా కటాక్షాల కోసం తీరులు తెన్ని ఉన్నారు. ఈ యొక్క గురు పౌర్ణమి నాడు ఎవరైతే విద్యార్థులు కానీ శ్రద్ధాశక్తులతో ఉద్యోగం చేసేటువంటి అందరూ భక్తులందరూ కూడా మీరు మీ యొక్క గురువును కానీ లేదంటే దత్తాత్రేయుని కానీ శివుణ్ణి కానీ సాయిబాబాను కానీ దర్శించి ఆ యొక్క గురువు యొక్క ఆశీస్సులతోటి మీరు చేసేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క ఇదే మీ యొక్క అందరికీ వేదాశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వే జన శతం దీర్ఘమాయుః సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాం సుఖినో భవంతు, నవ్యాంధ్ర రాజధాని సర్వతో అభివృద్ధి సిద్ధిరస్తు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమితి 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 దీర్ఘాయుష్మాన్ భవ. సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
తథాస్తు.
తదాస్తు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ సాయి గురవే నమః. భక్తుల విజ్ఞప్తి. భగవాన్ శ్రీ షిరిడి సాయి మందిరం అనగా గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామంలో వేంచేసి ఉన్న దక్షిణ షిరిడిగా పేరుగాంచిన శ్రీ బాబావారి మందిరంలో ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వ్యాస పౌర్ణమి అలాగే గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు బాబావారికి అశేష విశేషమైన కార్యక్రమం జరిగినవి. అవి ఉదయం 5 గంటలకు బాబావారి కాడహారతితో ప్రారంభమయ్యి ఉదయం 10 గంటలకు బాబా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమం పాల్గొని బాబా కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. సాయిరామ్. భక్తులు.
విజ్ఞప్తి, ఈ గురు పౌర్ణమి సందర్భంగా బాబాను దర్శించుకున్న వాళ్ళు వారి వారి తీరని కోరికలు, అలాగే కోరికలు తీర్చడానికి ఈ గురు పౌర్ణమి రోజున బాబాను దర్శనం చేసుకుంటే ఆ కోరిన కోరికలు తీర్చే విధంగా బాబావారు ఆశిస్తారని భక్తుల నమ్మకం. సాయిరామ్.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మంగళగిరి రూరల్ మండలం పెదవడ్లపూడి శ్రీ సత్యసాయిబాబా షిరిడి సాయిబాబా దేవస్థానంలో స్వామీజీని సత్కారం చేసుకుని సన్మానించడం జరిగింది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని పురాణంలో చెప్పినట్లు గురువే బ్రహ్మగాను విష్ణువుగాను రుద్రుడుగాను మనకి దర్శనమిచ్చి అందరికి కూడా కావాల్సిన విజ్ఞానం బోధిస్తారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి రూరల్ మండలం చుట్టుపక్కల పరిసరాల భక్తులు వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం విశేషంగాను ఈ యొక్క దేవస్థానంలో పూజలు చేయడము, తర్వాత అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ తరించడం జరిగింది. ఇటువంటి మహత్ కార్యక్రమాలు సనాతన భారతదేశంలో విరివిరిగా జరుగుతూ ఉంటే ఆ భక్తి యొక్క ప్రకంపనలతో భారతదేశం పునీతం అవుతుంది. భగవంతుడి యొక్క కరుణా కటాక్షాలు, గురుదేవుల యొక్క కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. భారత్ మాతాకి జై.
శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఏదైతే మూడు అంశాలుగా ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు, అట్లాగే శివుడు, అలాగే బ్రహ్మలు ఏకమయ్యి ఒక గురు స్వరూపంగా మన భారతదేశంలో నడయాడి అనేకమైనటువంటి ఈ లోకానికి, జగత్తుకి, ఈ విశ్వానికి కూడా ఉపయోగపడే విధంగా వారు నడయాడి మన వ్యాస భగవానుల వారు చక్కగా మానవాళికి అనేకమైనటువంటి మానవాళికి ప్రయోజనకరమైనటువంటి విధానం చేశారు. అందులో భాగంగానే ఈ రోజున యావత్ భారతదేశం కూడా మన ఈ వ్యాస పౌర్ణమిని అత్యంత వైభవయుతంగా జరుపుకుంటుంది. అందులో భాగంగానే మన పెదవడ్లపూడి మంగళగిరి పట్టణం దగ్గర వేంచేసినటువంటి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరంలో కూడా వారి వారి యొక్క భక్తులతో వారి యొక్క ట్రస్ట్ బృందం అందరూ కలిసి వారందరూ చక్కగా వైభవేతంగా ఈ గురువు యొక్క వైభవాన్ని తీసుకెళ్లే విధంగా చక్కగా ప్రజలందరికీ చేర్చి అందరినీ గురుభక్తిని, సన్మార్గము వారందరికీ కూడా సద్గతులు కలిగే విధంగా ఇక్కడ అనేక విధాలుగా ఆ యొక్క ఆ పరంపరలోని అనుగ్రహం కలిగే విధంగా ఆశీర్వాదాలు అందుకుంటున్నాయి. ముఖ్యంగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ అత్యంత వైభవయుతంగా యావత్ భారతదేశం అంతా కూడా ఈ రోజున గురు పౌర్ణమి ఉత్సవాలు చేయమని చెప్పేసేసి సందేశాన్ని అందించి ఆ యొక్క కార్యకర్తలతో అందరినీ మమేకం చేసి ఎక్కడెక్కడో ఉన్నటువంటి గురువులు, తపశ్శక్తి సంపన్నులు, అట్లాగే యోగా గురువులు, అట్లాగే ఏదైతే ఈ మానవాళిలో ఈ విశ్వానికి అలాగే ఈ సమాజానికి దైవానికి అంకితమైన గురువులందరినీ కూడా ఒక చోట చేర్చి అదేవిధంగా విద్యార్థుల్లో చైతన్యం నింపుతూ వారి యొక్క విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి ఆ యొక్క ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ సమభాగంగా చేసి చక్కగా వారందరి యొక్క మార్గదర్శకంలో వారి యొక్క అందరి ఆశీర్వాదాలు అందరికీ కలగాలని చెప్పి వారందరికీ కూడా చక్కగా గురు పూజ ఉత్సవాన్ని చేస్తున్నారు. నిజంగా ఇది భారతదేశం గర్వించదగినటువంటి విధానం. ఏదైతే గురువుల్ని ఇటువంటి ఈ ఉపాధ్యాయుల్ని గౌరవిస్తారో ఆ దేశం అంతా వైభవమవుతుందని చెప్పేసి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అలాగే మన పురాణాల్లో కూడా మన గురువుల్ని పూజించుకునే విధానాలు ఎన్నో ఉన్నాయి. ఇది భారతదేశం విశ్వగురువుగా మరి ఒకసారి ప్రకటితం అవడానికి నాందిగా మేము చెప్తున్నాం. భారత్ మాతాకి జై. ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః.